సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి రోగులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను చేబ్రోల్లోని ప్రాథమిక ఆరోగ్య నాగలక్ష్మి ఆకస్మిక తనిఖీ చేశారు అక్కడ రోగులకు అందుతున్న వైద్యం ల్యాబ్ పరీక్షలు హాస్పిటల్ శుభ్రతను పరిశీలించారు హెచ్ఓ విజయలక్ష్మి ఇతర అధికారులు పాల్గొన్నారు మనకి హాస్పిటల్లో సర్వీసెస్ సంబంధించి కానీ క్లెన్లీనెస్ సంబంధించి కానీ లేకపోతే మెడిసిన్స్ టెస్ట్ ఇలాంటి వాటి మీద ఎక్కడ కూడా మనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది పేషెంట్స్ దగ్గర నుంచి రాలేదు బట్ అబ్జర్వ్ చేసిన వరకు ఎంజీఎస్ సర్వీసెస్ లో ఇంకా కూడా కొంచెం ఫాలో ఫాలోఅ కేసెస్ పెంచడానికి తర్వాత మనకి ఫీ స్టాఫ్ ద్వారా ఏఎంసీ విజిట్స్ కానీ పోస్ట్ మెటల్ విజిట్స్ కానీ తర్వాత ఇలా ఫర్దర్ అంటే మనకి ఇమ్యూనైజేషన్ ఫాలో ఇంకా కూడా చాలా స్ట్రిక్ట్గా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదే కాకుండా వాళ్ళకి ఇంకా కూడా ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్ వర్షంతో వచ్చే వైరల్ ఫీజర్స్ కానీ వర్షాల వల్ల ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ వస్తే వచ్చే డెంగ్యూ కేసెస్ కానీ లేకపోతే మనకి ఇప్పుడు కొత్తగా వాటర్ కంటామినేషన్ ఇష్యూస్ వల్ల వచ్చే డయేరియా కేసెస్ కానీ అన్నిటి మీద కూడా ప్రాపర్గా ఫోకస్ చేసి ప్యాటర్న్స్ ఏమన్నా ఉంటే ముందే ఐడెంటిఫై చేసి ముందస్తుగానే పిహెచ్సి లెవెల్ నుంచి ఫీల్డ్ స్టాఫ్ యూజ్ చేసుకొని ఇమ్మీడియట్గా అరికట్టాలనేది మనం అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం